అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇద్దరు ముగ్గురు పేద దళిత యువకుల్ని కొన్ని వందల మంది బలవంతులు బలవంతంగా పట్టుకుని బంధించి వాళ్ళ బట్టలన్నీ ఊడదీసి బలవంతంగా గుండు కొట్టించి కనుబొమ్మలు కూడా గీయించి ఘోరాతి ఘోరంగా అవమానించిన సంఘటన 29 సంవత్సరాల క్రితం రామచంద్రపురం దగ్గర వెంకటాయపాలెంలో జరిగింది. 28 సంవత్సరాల తర్వాత ఆ కుట్రకి సూత్రధారిగా వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల్ని కోర్టు వారు నిర్ణయించి కేవలం 18 నెలలు శిక్ష విధించడం జరిగింది. ఈ 28 సంవత్సరాల్లో బాధితుడు చనిపోయాడు, సాక్షుల్లో 11 మంది సాక్షులు చనిపోయారు. మొత్తానికి ఒక 18 నెలల శిక్ష అయితే పడింది. ఆ శిక్ష పడిన వెంటనే అతనికి మళ్ళీ బెయిల్ రావడం జరిగిందట. ఏదేమైనా కనీసం 28 సంవత్సరాల తర్వాత అయినా ఈ తప్పు చేసినోడికి శిక్ష పడింది అనే ఒక చిన్న ఆనందం మాత్రం మా అందరికీ ఉందండి. తప్పు చేసిన తోట త్రిమూర్తులు అనే వ్యక్తి 28 సంవత్సరాలు తప్పించుకుంటే, ఏ తప్పు చేయని సత్యంబాబు 8 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడు. ఏ తప్పు చేయని జనుపల్లి శ్రీనివాస్ అలియాస్ కోడికత్తి శ్రీను 5 సంవత్సరాలు రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. అతను కోర్టు ఏం శిక్ష విధించలేదు, కానీ బెయిల్ రాకుండా 5 సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. ఇక్కడ హత్య చేసి నేనే హత్య చేశానని చెప్పి శవాన్ని ఇంటి దగ్గర పారేసిన అనంతబాబు కేవలం 3 నెలలు జైలుకి వెళ్ళి తిరిగి వచ్చాడు. ఈ దేశంలో చట్టం, న్యాయం, తీర్పులు పేదోడికి డబ్బున్నోడికి ఒకేలా జరుగుతున్నాయంటారా? చాలా బాధగా అనిపిస్తుంది నాకు కొన్ని సందర్భాలు చూసినప్పుడు. ఏదేమైనా రేపు కాకినాడలో ఇంద్రపాలెం దగ్గర ఉన్న అంబేద్కర్ గారి స్టాట్యూకి పూలమాలేసి అక్కడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఒక ప్రెస్ మీట్ నిర్వహించాలనుకుంటున్నాం. కనీసం ఇలా శిక్షపడిన వ్యక్తులకైనా, ఒకవేళ తప్పు నిరూపించబడలేదు, అతను నిర్దోషి అనుకుంటే ఓకే, రాజకీయ పార్టీలు వారిని కంటిన్యూ చేశారంటే అర్థం ఉంది. కానీ నేనే చంపేశానని చెప్పిన అనంతబాబుని అలాగే కంటిన్యూ చేస్తూ, ఇతనే శిరోముండం చేయించాడని కోర్టు చేత శిక్షింపబడిన తోట త్రిమూర్తులు గారిని కూడా అలాగే కంటిన్యూ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తే ఈ ఆంధ్రప్రదేశ్లో సిగ్గున్న దళితుడు ఎవడో వైసీపీ పార్టీకి ఓటేయడు. ఈ విషయాన్ని రేపు ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము ఆంధ్ర రాష్ట్రానికి తెలియజేయాలనుకుంటున్నాం. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ ప్రెస్ మీట్కి మీరు హాజరవ్వాల్సిందిగా మిమ్మల్ని హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ ఆహ్వానిస్తున్నాను. ఒక పక్కన జగన్ గారి చెల్లెళ్ళిద్దరూ అవినాష్ రెడ్డి చంపేశాడని సిబిఐ చెప్పింది, ఆయనకి శిక్ష విధించండి, ఆయన్ని అరెస్ట్ చేయించండి అని చెప్పినా కూడా జగన్ గారు ఏమాత్రం ఆలోచించకుండా ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చారు. అలాగే ఇక్కడ నేరస్తులకి డైరెక్ట్గా mla టికెట్లు, ఎంపీ టికెట్లు ఇస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆంధ్రప్రదేశ్కి, సమాజానికి అసలు ఆయన ఏం మెసేజ్ ఇస్తున్నాడో మాకు అర్థం కాలే. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తను చేసిన తప్పులతో, తన మీద ఉన్న కేసులతో పోల్చుకుంటే వీళ్ళు చాలా చిన్న చిన్న నేరస్తులుగా ఆయన కనిపించి ఉండొచ్చు. అందుకే ఇలాంటి వాళ్ళని అంత బాగా ఎంకరేజ్ చేస్తున్నాడా? ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఈ పార్టీల మత్తుని, కులం మత్తుని, మతం మత్తుని పక్కన పెట్టి ఒక్కసారి ఆలోచించండి.
ఎలాంటి కరుడుగట్టిన నేరస్తులు ఈ రోజున మనకి ప్రజాప్రతినిధులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా తయారవబోతున్నారో ఒక్కసారి ఆలోచించి ఓటేయండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన.